హెచ్‌ఐవి ఎయిడ్స్ వ్యాధి గ్రస్తుల పట్ల ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో వ్యవహరించాలని, వైద్యుల సూచనల మేరకు మంచి మందులు వాడటం ద్వారా వారి జీవన ప్రమాణాలని కాపాడుకునేందుకు ఉన్న అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలని దేశిరెడ్డి బలరామనాయుడు కోరారు. రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఏఆర్టీ సెంటర్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఎయిడ్స్ నివారణ దినోత్సవం సందర్భంగా కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. ఈ rally doctor Kiran, Desireddy Balaramanaidu, A R T counsellor, medical సిబ్బంది పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వాసుపత్రి ఏఆర్టీ సెంటర్ ద్వారా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు అవసరమైన సూచనలు, సలహాలు, మందులు అందజేస్తున్నారని అన్నారు. వారు బలమైన పౌష్టికాహారాన్ని తీసుకొని మందులు వాడితే రోగనిరోధక శక్తి పెరిగి ఆయుర్దాయాన్ని పెంచుకోవాలని ఆకాంక్షించారు.
వాళ్ళకి ఏం కావాలో చూడటం, చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు మీరు నిరంతరం వాళ్ళతో ఉంటారు. వాళ్ళందరికీ నిజంగా మీరు రుణపడి, మీకు వాళ్ళంతా రుణపడి ఉంటారు. వాళ్ళ తరపున మేము రుణపడి ఉంటాం మీకు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మరి వరల్డ్ దినోత్సవం జరుపుకుంటున్నా ఇవాళ క్రమం తప్పకుండా ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి ఇలా జరగటం ఎంతైనా సంతోషించదగ్గ విషయం. ప్రత్యేకించి కిరణ్ గారికి నా ధన్యవాదాలు. అలాగే కౌన్సిలర్స్ ప్రతి ఒక్కరూ కూడా చిరునవ్వుతో వ్యాధి నివారణ అందడానికి కారణం ఏంటంటే కౌన్సిలర్స్, మీ ఎన్జిఓస్ ప్రధాన కారణం. ఎందుకంటే వారు చిరునవ్వుతో ఎప్పుడైతే కాస్త పలకరించారో ఆటోమేటిక్గా వ్యాధి తగ్గిపోద్ది. అలాగే ఇక్కడ ఉన్న ఇక్కడ అన్న ఉన్న వాళ్ళందరికీ కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అమ్మ, దానికి దారిచ్చండి.
సంతోషం.
Thank you sir. మరి డిఎల్.